భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాదక ద్రవ్యాల సమూల నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని జిల్లా ఎస్పీ బిరుదురాజు రోహిత్ రాజు తెలిపారు. చైతన్యం డ్రగ్స్‌పై యుద్ధం పేరుతో అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15వ తేదీ వరకు నెల రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా పోలీసుల ఆధ్వర్యంలో పలు రకాల అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సుజాత నగర్ మండల కేంద్రంలో దాదాపు 10 కిలోమీటర్ల మేర బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మత్తుకు బానిసలుగా మారిన యువత వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, వారిలో చైతన్యం నింపేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎవరైనా గంజాయిని రవాణా చేసినా, విక్రయించినా, సేవించినట్లు తెలిసినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
జిల్లాలో డ్రగ్స్‌పై యుద్ధం చైతన్యం అనే కార్యక్రమంతో వివిధ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ ఉన్నాయో ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ప్రజలని, అదేవిధంగా విద్యార్థులని, ఇతర డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా దీంట్లో భాగస్వామ్యం చేస్తూ డ్రగ్స్ పైన ఒక అవగాహన కల్పించడమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ స్టార్ట్ చేసిన చైతన్యం యొక్క మెయిన్ ఉద్దేశం. ఇంతేకాకుండా ఇది నవంబర్ 14th రోజు కూడా ఇది ఎండ్ అవబోతుంది. దానికి కూడా పిల్లలు, అదేవిధంగా విద్యార్థులు, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అండ్ వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మమేకమై మెగా ర్యాలీ ఏదైతే కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్స్లో నిర్వహిస్తున్నామో దాని అందరికీ కూడా పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాను.